స్వాగతం. నేను మీ ఏకే. విశాఖ జిల్లా గాజువాక పల్లా సింహాచలం కుమారుడు పల్లా శ్రీనివాసరావు 1968లో జన్మించారు. పల్లా శ్రీనివాసరావు ఆంధ్ర యూనివర్సిటీలో ఎంటెక్, ఎంబీఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2014లో టీడీపీ తరపున పోటీ చేసి గెలిచారు. 2019లో వైసీపీ చేతుల్లో మళ్లీ ఓటమి పాలయ్యారు. విశాఖపట్నం అధ్యక్షులుగా పనిచేసినటువంటి అనుభవం పల్లా శ్రీనివాసరావుకు ఉంది. 2024 గాజువాక నుంచి మళ్లీ పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందిన వ్యక్తిగా పేరు పొందారు. పల్లా శ్రీనివాసరావుపై ఉన్నటువంటి నమ్మకంతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ పదవిని పల్లా శ్రీనివాసరావుకు ఇవ్వడం జరిగింది. పల్లా శ్రీనివాసరావు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి అధ్యక్షులుగా పదవీ బాధ్యతలు చేపట్టడంతో విశాఖ వాసులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పల్లా శ్రీనివాసరావు ఈ రోజు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పలువురు రాజకీయ నాయకులు అభినందించడం జరిగింది.